హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి బెల్లం చిక్కీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పూజలకైనా పండగలకైనా చాలా కొబ్బరికాయలు కొడుతుంటాం కదండి, అవన్నీ అలాగే ఉండిపోయి వేస్ట్ అయిపోతాయి. అలా వేస్ట్ చేయకుండా ఒకసారి నేను చెప్పిన ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ 3 కొబ్బరిలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. పైన ఉన్న స్కిన్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. దీంట్లో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆపుకుంటూ ఇలా మంచిగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు అనేవి ఎక్కడా లేకుండా ఇలా మంచిగా ఫైన్గా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నాక ఇప్పుడు దాన్ని లో ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకో. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకుండా ఇలా చిన్న మంట పైనే మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి అడుగున కొంచెం ఇలా అవుతుంది. దీన్ని మంచిగా ఇలా అనుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఒక 15 to 20 minutes తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. కొబ్బరి అనేది మరీ మాడకుండా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మంచిగా ఫ్రై చేసుకున్నాక నాకు ఈ క్వాంటిటీలో కొబ్బరి తురుము వచ్చిందండి. బెల్లం పాకం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన కొంచెం నెయ్యి వేసుకొని ఆ నెయ్యినంతా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఇట్లాంటి ఒక బౌల్ తీసుకొని దాని వెనకాల కూడా నెయ్యినంతా ఇలా స్ప్రెడ్ తర్వాత పాకానికి కావాల్సినంత బెల్లాన్ని తీసుకోవాలండి. నాకు ఇక్కడ కొబ్బరి తురుము ఎంత క్వాంటిటీ వచ్చిందో అంతే క్వాంటిటీలో నేను బెల్లంని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం తురుముని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో వేసి పాకంలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. బెల్లం వేసుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లాన్నంతా కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా బెల్లం కరుగుతున్నప్పుడు ఉండలు ఉండలు ఉంటుంది కదా, దాన్ని ఇలా స్పూన్తో అనుకుంటూ కలపాలి.
దీంట్లో ఎక్స్ట్రా డస్ట్ అనేది ఏదైనా ఉంటే మీరు వడకట్టుకోవచ్చు. ఇలా పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఒకసారి మనం కొంచెం పాకం తీసుకొని ఇలా వాటర్లో వేసి చెక్ చేసుకుందాము. ఇలా బెల్లం మొత్తం దగ్గరికి తీసుకుంటే అది గట్టిగా ఉండాలండి, అప్పుడే పాకం రెడీ అయినట్టు. ఇది ఇంకా మెత్తగానే ఉందండి, అంటే ఇంకా మనకి పాకం రెడీ కాలేదన్నమాట. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఆ పాకంలో వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంది, అంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఈ తురుము పాకం మొత్తానికి పట్టేలాగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ పచ్చి కొబ్బరి అనేది హెల్త్కి చాలా మంచిదండి. కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళు ఈ కొబ్బరిని తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా హార్ట్కి కూడా చాలా మంచిదండి ఈ పచ్చి కొబ్బరి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఈ పచ్చి కొబ్బరిని తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా బెల్లం విషయానికి వస్తే దాంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ పచ్చి కొబ్బరి ఇంకా బెల్లం కలిపి తీసుకుంటే చాలా మంచిదండి. సో ఇంకెప్పుడు పచ్చి కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇలా స్వీట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. టేస్టీ ఇంకా హెల్దీ కూడా. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ టెక్స్చర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా షిఫ్ట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని నెయ్యి రాసిన బౌల్ ఉంది కదండి, దాంతో ఇలా ప్రెస్ చేయాలి. పై పైనే ప్రెస్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కూడా ప్రెస్ చేయకూడదు. ఇలా మొత్తం చేసుకున్నాక ఇప్పుడు ఒకసారి చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా ఉండొద్దు, మరీ లావుగా ఉండొద్దండి, ఈక్వల్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి రాసిన నైఫ్తో ఇలా ఈవెన్గా సెట్ చేసుకోవాలి. మొత్తం ఇలా సెట్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని కట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న స్క్వేర్స్ లాగా కట్ చేశాను. మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. కట్ చేయడం అంటే మొత్తం కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఘాట్లు లాగా పెట్టుకోవాలంతే.
ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక 2 to 3 hours వరకు చల్లారనివ్వాలండి. ఇప్పుడు మొత్తం చల్లారాక ఇలా నైఫ్తో ఇలా అంటేనే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగే మిగతా చిక్కీస్ అన్నీ కూడా తీసి పెట్టుకోవాలండి. చూడండి, విరిస్తే ఇలా ఈజీగా వచ్చేస్తాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా లడ్డు అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఇవి. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్.